Hi friends, biology study మెటీరియల్లో భాగంగా ఈరోజు టెన్త్ క్లాస్ రెస్పిరేషన్కి సంబంధించిన కొన్ని షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ చూద్దాము. Respiration శ్వాసక్రియ. Respiration అంటే శ్వాసక్రియ అనే పదం డాష్ నుంచి ఏర్పడింది. రెస్పైర్ అనే లాటిన్ పదం నుంచి Respiration వచ్చిందనమాట. రెస్పైర్ అంటే డాష్ అని అర్థం, పీల్చడం అని అర్థం. లెవోయిజర్ బొగ్గును మండించిన ప్రయోగంలో వెలువడిన వాయువును డాష్ అని పిలిచాడు. అతను బొగ్గును మండించి ఎన్నో ప్రయోగాలు చేశాడు. అలా మండించినప్పుడు ఒక వాయువు వెలువడింది అనమాట. దాన్ని ఏమని పిలిచాడు? స్థిరమైన గాలి, ఫిక్స్డ్ ఎయిర్ అని పిలిచాడు అనమాట. ఆ కాలంలో స్థిరమైన గాలి అని పిలువబడిన వాయువు డాష్. దేన్ని స్థిరమైన గాలి అని పిలిచాడు? కార్బన్ డయాక్సైడ్. దాన్నే బొగ్గు పులుసు వాయువు అని కూడా అంటారు. మానవ శరీర ధర్మశాస్త్రం అనే గ్రంథాన్ని రచించిన ప్రఖ్యాత రసాయన శాస్త్రవేత్త డాష్ జాన్ డాపర్. శ్వాసక్రియలో గాలి డాష్ ద్వారా లోనికి ప్రవేశిస్తుంది. వేటి ద్వారా? నాసికా రంధ్రాల ద్వారా. మనకి రెండు నాసికా రంధ్రాలు ఉంటాయి, నాస్ట్రిల్స్, ఎక్స్టర్నల్ నాస్ట్రిల్స్ అంటారు. మనం పీల్చే గాలిలోని దుమ్ము కణాలు డాష్లో వడపోయబడతాయి. మనం పీల్చినప్పుడు గాలిలో ఉన్న దుమ్ము ఎక్కడ ఆగిపోతుంది? నాసికా కుహరంలో. నాసికా రంధ్రాల నుంచి లోపలికి వెళ్ళే రెండు దారులు నాసికా కుహరాలు, అక్కడ ఆగిపోతుంది అనమాట. శ్వాస జీర్ణ వ్యవస్థల ఉమ్మడి భాగం డాష్. దాన్నే ఆహార వాయు మార్గాల కూడలి. అంటే ఆహారము ఆ దారి ద్వారానే వెళ్ళాలి, మనం పీల్చే గాలి కూడా అదే దారి ద్వారా వెళ్ళాలి. అదే ప్లేస్ గ్రసని, ఫారింక్స్ అంటాం. ఆహార వాయు మార్గాలను నియంత్రించే కండర కవాటం డాష్ ఉపజిహ్విక, ఎపిగ్లాటిస్ అంటారు. స్వరతంత్రులు డాష్లో ఉంటాయి. స్వరతంత్రులు మనం మాట్లాడటానికి ఉపయోగపడేవి కూడా అవే. మనం నిశ్వాసంలో గాలి వాటి మీదుగా వచ్చినప్పుడే మనం శబ్దం ఉత్పత్తి చేయగలుగుతాం అనమాట. స్వరపేటికలో ఉంటాయి, లారింగ్స్లో. గొంతు భాగంలో ఉండే గొట్టం వంటి నిర్మాణం డాష్. మన గొంతు పట్టుకొని చూసినట్లయితే గొట్టంలాగా ఉంటుంది కదా పైపు, అది వాయునాళం, విండ్ పైప్ అంటారు. ఊపిరితిత్తులలోనికి ప్రవేశించే శ్వాస వ్యవస్థ యొక్క భాగం డాష్. ముక్కు ద్వారా పీల్చిన గాలి చివరికి ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించేటప్పుడు ఏ భాగం ద్వారా ప్రవేశిస్తుంది? శ్వాసనాళం. శ్వాసనాళాలు డాష్తో అంతమవుతాయి. శ్వాసనాళాలు రెండు ఉంటాయి మనకి, రెండు ఊపిరితిత్తుల్లోకి రెండు శ్వాసనాళాలు వెళ్తాయి అనమాట. వాయునాళం రెండు శ్వాసనాళాలుగా చీలి రెండు ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. అవి వేటితో ఆఖరవుతాయి, ఎక్కడ అంతమవుతాయి? శ్వాసనాళికలు. అంటే శ్వాసనాళం ఇంకా సన్నని నాళికలుగా చీలుతుంది, వాటిని శ్వాసనాళికలు అంటారు. ఊపిరితిత్తుల నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణాలు డాష్. ఊపిరితిత్తులు వాటితోనే నిర్మితమవుతాయి, ఊపిరితిత్తుల్లో జరిగే పని కూడా వాటిలోనే జరుగుతుంది. ఏంటవి? వాయుకోశ గోణులు, ఆల్వియోలై అంటారు. మనం తినే ఆహారం శ్వాస వ్యవస్థలోనికి ప్రవేశించకుండా చూసే భాగం డాష్. ఇందాక మనం గ్రసని రెండు మార్గాలకి కూడాలి అని చెప్పుకున్నాం కదా, అక్కడ రెండు దారులు ఉంటాయి. మనం ఆహారం మింగినప్పుడు అది ఆహారం వెళ్ళే దారిలోనే వెళ్ళాలి, శ్వాస వ్యవస్థలోకి వెళ్ళకూడదు. అలా వెళ్లకుండా చూసే భాగం ఏది? ఉపజిహ్విక.
కంఠబిలంపై ఉండే మూత వంటి నిర్మాణం డాష్. ఇదే ఉపజిహ్విక, ఎపిగ్లాటిస్ అంటారు. మూతలాగా ఉండి అది శ్వాస వ్యవస్థను మూసేస్తుంది అనమాట. అప్పుడు ఆహారం మనం ఆహారనాళం వైపుకి మాత్రమే ప్రయాణిస్తుంది. ఉరహ కుహరాన్ని ఉదర కుహరాన్ని వేరు చేసే కండరయుతమైన పొర డాష్. ఉరహ కుహరం అంటే ఛాతీ కుహరం పై భాగం ఉంది మొండంలో, అలాగే మొండంలో కింది భాగం ఉదర కుహరం ఉంది కదా, ఆ రెండింటి మధ్య ఒక పల్చని పొర ఉంటుంది, దాని పేరు ఉదర వితానం, డయాఫ్రమ్ అంటాం. గాలి ఊపిరితిత్తులలోనికి పోవటానికి బయటకు రావటానికి ఉపయోగపడే శ్వాస వ్యవస్థ భాగాలు డాష్ డాష్. గాలి ఊపిరితిత్తుల లోపలికి పోవటం బయటికి రావటం శ్వాసక్రియ అంటున్నాం కదా మనం, అలా జరగటానికి ఏ భాగాలు తోడ్పడుతున్నాయి శ్వాస వ్యవస్థలో? ఛాతీ కండరాలు మరియు ఉదర వితానం, ఆ రెండింటి వల్లనే గాలి లోపలికి వెళ్ళటం బయటికి రావటం జరుగుతుంది. అంతే తప్ప మనం గాలి పీల్చుకోము, దానంతట అది ఛాతీ కండరాల కదలిక వల్ల ఉదర వితానం కదలిక వల్ల ఆటోమేటిక్గా లోపలికి వెళ్తుంది, అలాగే బయటకు వస్తుంది. విశ్రాంత స్థితిలో ఉన్నప్పుడు ఉదర వితానం డాష్ ఆకారంలో ఉంటుంది. విశ్రాంత స్థితి అంటే మనం ఏమీ పీల్చుకోనప్పుడు అదే ఆకారంలో ఉంటుంది, గొడుగు ఆకారంలో ఉంటుంది అనమాట. గొడుగు ఉబ్బెత్తు భాగం అనేది ఉరహకుహరం వైపుకి పై వైపుకు ఉంటుంది. ఉదర వితానం కండరాలు సంకోచించినప్పుడు ఛాతీ కుహరం ఘనపరిమాణం డాష్. ఉదర వితానం కండరాలు సంకోచించినప్పుడు ఏమవుతుంది? ఆ గొడుగులాగా ఉబ్బెత్తుగా ఉన్న భాగం ఫ్లాట్గా అయిపోతుంది అనమాట. అప్పుడు పైన ఛాతీ కుహరం ఘనపరిమాణం ఏమవుతుంది? పెరుగుతుంది, ఎక్కువ ప్లేస్ వస్తుంది అనమాట. ఛాతీ కుహరం ఘనపరిమాణం పెరిగినప్పుడు ఊపిరితిత్తులలోని వాయు పీడనం డాష్. అంతవరకు కొద్ది ఏరియాలో ఉన్న ఊపిరితిత్తులు ఇప్పుడు ఛాతీ కుహరం పెరగగానే లోపల వాయు పీడనం ఏమవుతుంది? తగ్గిపోతుంది అనమాట, తగ్గుతుంది. నాసికా రంధ్రాల ద్వారా బయటి గాలి ఊపిరితిత్తులలోనికి ప్రవేశించడాన్ని డాష్ అంటారు. బయట ఉన్న వాతావరణంలో గాలి మన ముక్కు ద్వారా లోపలికి వెళ్ళటాన్ని ఉచ్ఛ్వాసం అంటాం, ఇన్హేల్. ఉదర వితాన కండరాలు విశ్రాంతి దశకు చేరినప్పుడు జరిగేది డాష్. ఇందాక మనం అది సంకోచించినప్పుడు కిందకి ఫ్లాట్గా అయ్యి పైన ఘనపరిమాణం పెరుగుతుంది, ఊపిరితిత్తుల పీడనం తగ్గుతుందని చెప్పుకున్నాం కదా. అది మళ్ళీ మామూలు స్థితికి చేరినప్పుడు ఏం జరుగుతుంది? నిశ్వాసం జరుగుతుంది. సంకోచించినప్పుడు జరిగేది ఉచ్ఛ్వాసం, మళ్ళీ విశ్రాంతి దశలో ఉన్నప్పుడు ఉదర వితానం నిశ్వాసం జరుగుతుంది. అంటే గాలి ఊపిరితిత్తులోంచి బయటకు వెళ్ళిపోతుంది అనమాట. మన రెండు ఊపిరితిత్తులలో డాష్ వైపున ఉన్నది చిన్నదిగా ఉంటుంది, ఎడమ వైపున ఉన్నది. రెండు ఊపిరితిత్తులు సమానంగా ఉండవు. ఎడమది ఎందుకు చిన్నగా ఉంటుందంటే ఎడమ పక్కన గుండె ఉంటుంది కాబట్టి అది కూడా పట్టాలి కాబట్టి అది చిన్నగా ఉంటుంది ఊపిరితిత్తి. ఊపిరితిత్తులను కప్పి ఉండే పొరలు డాష్. ప్లూరా. రెండు పొరలు ఉంటాయి. ఆ రెండు పొరల మధ్య ఒక ద్రవం ఉంటుంది. ఊపిరితిత్తుల్ని కుదుపుల నుంచి ఆఘాతాల నుంచి కాపాడుతుంది అనమాట ఆ ద్రవం అనేది. ఊపిరితిత్తుల నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణాలు వాయుకోశ గోణులు, ఆల్వియోల, ఇందాక ఒకసారి వచ్చింది, రిపీట్ అయింది బిట్టు. ఊపిరితిత్తులలో వాయువుల మార్పిడి జరిగే ప్రదేశం. వాయువుల మార్పిడి అంటే మనం పీల్చే గాలిలో ఉన్న ఆక్సిజన్ ఏమో మన రక్తంలో కలవాలి, రక్తంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ బయటికి రావాలి. ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ల మార్పిడి ఎక్కడ జరుగుతుంది? ఊపిరితిత్తుల్లో, వాయుగోణుల్లో. వాయుగోణులన్నా వాయుకోశ గోణులన్నా అవే ఆల్వియోలైలో జరుగుతుంది. వాయుగోణులలో వాయువుల మార్పిడి డాష్ పద్ధతిలో జరుగుతుంది. ఏ పద్ధతిలో జరుగుతుంది? వ్యాపనం పద్ధతిలో, డిఫ్యూజన్ అనమాట.
వాయుగోణుల చుట్టూ డాష్ వ్యాపించి ఉంటాయి. రక్తకేశ నాళికలు చాలా ఎక్కువగా రక్తకేశ నాళికలు వలలాగా ఏర్పడి ఉంటాయి అన్నమాట. ఉచ్ఛ్వాసంలో లోనికి వెళ్లే గాలిలోని ఆక్సిజన్ శాతం డాష్. మనం వాతావరణంలో గాలి లోపలికి వెళ్తుంది కాబట్టి అందులో ఆక్సిజన్ శాతం ఎంత ఉంటుంది? ఇరవై ఒక్క శాతం ఆక్సిజన్ ఉంటుంది. నిశ్వసించే గాలిలోని ఆక్సిజన్ శాతం డాష్. ఇరవై ఒక్క శాతం ఆక్సిజన్ ఉన్న గాలి లోపలికి వెళ్తే అందులో ఉన్న ఆక్సిజన్ని మన ఊపిరితిత్తుల్లో ఉన్న స్వా వాయుకోశ గోణుల్లోని రక్తకేశ నాళికల్లో రక్తంలో కలుస్తుంది కాబట్టి దాని శాతం తగ్గిపోతుంది అనమాట. పదహారు శాతం మాత్రమే బయటికి విడిచే గాలిలో ఆక్సిజన్ ఉంటుంది. పీల్చే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ డాష్ శాతం ఉంటే నిశ్వసించే గాలిలో డాష్ శాతం కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. పీల్చే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ అంటే వాతావరణంలోని గాలిలో ఎంత ఉందో అదే కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. విడిచేటప్పుడు ఏమవుతుంది? మన రక్తంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ ఆ గాలిలో కలుస్తుంది కాబట్టి పెరుగుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, పీల్చే గాలిలో సున్నా పాయింట్ సున్నా మూడు శాతం ఉంటుంది కార్బన్ డైఆక్సైడ్, అది జనరల్గా ఫిక్స్డ్గా ఉంటుంది. మనం విడిచేటప్పుడు మాత్రం నాలుగు పాయింట్ నాలుగు శాతం కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది విడిచే గాలిలో. మానవుల ఊపిరితిత్తుల సామర్థ్యం డాష్. మన లంగ్స్ పవర్ ఎంత ఉంటుంది అంటే ఐదు వేల ఎనిమిది వందల మిల్లీ లీటర్లు, అంటే ఐదు పాయింట్ ఎనిమిది లీటర్లు కెపాసిటీ అనమాట మన లంగ్ పవర్ అది. మన రక్తంలోని హిమోగ్లోబిన్లో ఉండే అణువు డాష్. మనం రక్తం ఎర్రగా ఉండటానికి కారణమైనది హిమోగ్లోబిన్ అనే వర్ణకం కదా, దానిలో ఏ అణువు ఉంటుంది? ఇనుము, ఐరన్ ఉంటుంది అనమాట, ఎఫ్ఈ దాని సాంకేతికం. ఆక్సిజన్ హిమోగ్లోబిన్తో కలిసినప్పుడు డాష్ ఏర్పడుతుంది. మనం పీల్చిన గాలిలో ఉన్న ఆక్సిజను రక్తంలో కలిసినప్పుడు రక్తంలో ఉన్న హీమోగ్లోబిన్తో కలుస్తుంది అనమాట, కలిసి ఒక పదార్థం ఏర్పడుతుంది, దాని పేరే ఆక్సీ హిమోగ్లోబిన్. ఇది ఏర్పడాలంటే మనం పీల్చే గాలి స్వచ్ఛమైంది అయి ఉండాలన్నమాట. నికోటిన్ పొగ తాగేవాళ్ళు పొగ పీల్చినప్పుడు ఈ ఆక్సిజన్ అనేది హిమోగ్లోబిన్తో కలవకుండా ప్రమాదం అవుతుందన్నమాట. కార్బన్ డైఆక్సైడ్ సాధారణంగా డాష్ రూపంలో రవాణా చేయబడుతుంది. బైకార్బోనేట్ల రూపంలో అది రవాణా అవుతుందన్నమాట. ఆహార పదార్థాలలో గల రసాయన బంధాలను విడగొట్టడం ద్వారా శక్తిని విడుదల చేసే వివిధ రసాయన చర్యల సమాహారాన్ని డాష్ అంటారు. కణ శ్వాసక్రియ అంటారు. సెల్యులార్ Respiration, కణ శ్వాస, కణం లోపల జరిగే శ్వాసక్రియ. ఆహార పదార్థాల్లో రసాయన బంధాలు ఉంటాయి, వాటిని విడగొట్టడం వల్ల శక్తి విడుదలవుతుందన్నమాట. అలా విడుదల చేయడంలో అనేక రసాయన చర్యలు ఉంటాయి, వాటన్నిటిని కలిపి కణ శ్వాసక్రియ అంటారు. ఆక్సిజన్ లేకుండా జరిగే శ్వాసక్రియను డాష్ అంటారు. మామూలుగా మనం ఆక్సిజన్ ఉంటేనే శ్వాసించగలుగుతాము, దీన్ని వాయు సహిత శ్వాసక్రియ అంటారు. మామూలుగా ఏరోబిక్ Respiration అంటాం. మనం అందరం జరిపేది, అభివృద్ధి చెందిన జీవులు జరిపేది ఏరోబిక్ Respiration. ఆక్సిజన్ లేకుండా కూడా శ్వాసక్రియ జరుగుతుంది, దాన్ని ఏమంటారు? అవాయు శ్వాసక్రియ, ఎనరోబిక్ Respiration అని అంటారు. బ్యాక్టీరియాలలో అంటే కేంద్రక పూర్వజీవులలో కణ శ్వాసక్రియ డాష్లో జరుగుతుంది. కణాల్లో జరిగే శ్వాస, కణం అంటే ఏకకణ జీవులే కాబట్టి ఎక్కడ జరుగుతుంది అది? కణద్రవ్యం అంటే సైటోప్లాజంలో జరుగుతుంది. ఎందుకని అంటే కేంద్రక పూర్వజీవులు ఇవి, వాటిలో స్పష్టమైన కణాంగాలు అంటే మైటోకాండ్రియా కానీ కేంద్రకం కానీ త్వచాలతో కూడిన నిర్మాణాలు ఉండవు. అందుకని వాటిలో జరిగే కణ శ్వాసక్రియ అనేది కణద్రవ్యంలోనే జరుగుతుంది.
నిజకేంద్రక జీవులలో కణ శ్వాసక్రియ కొంత భాగం కణద్రవ్యంలోను మరికొంత భాగం డాష్లోనూ జరుగుతుంది. ఇందాక వాటిలాగే కణద్రవ్యంలో కొంత జరుగుతుంది, మిగతాది ఎక్కడ జరుగుతుంది? మైటోకాండ్రియాలో జరుగుతుంది. శ్వాసక్రియలో విడుదలైన శక్తి డాష్ రూపంలో డాష్లో నిల్వ ఉంటుంది. ఏ రూపంలో నిల్వ ఉంటుంది? ఎక్కడ నిల్వ ఉంటుంది? ఏటీపీ రూపంలో నిల్వ ఉంటుంది, మైటోకాండ్రియాలో నిల్వ ఉంటుంది అనమాట. ఏటీపీ అంటే ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్. మైటోకాండ్రియాలను డాష్ అని పిలుస్తారు. శక్తి నిల్వ ఉంటుంది కాబట్టి వాటిని కణశక్తి ఆగారాలు, power houses of the cell. Cell యొక్క పవర్ హౌసులు అంటే శక్తి అక్కడే ఉంటుంది, కణం యొక్క శక్తి అంతా అక్కడే ఉంటుంది కాబట్టి కణం యొక్క శక్తి ఆగారాలని మైటోకాండ్రియాలని పిలుస్తారు. ఏటీపీ అనగా డాష్ ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్. మైటోకాండ్రియాలలో ఏటీపీ రూపంలో చిన్న మొత్తాలలో నిల్వ ఉండే శక్తిని డాష్ అంటారు. ఎనర్జీ కరెన్సీ అంటారు. Energy currency. ప్రతి ఏటీపీలో నిల్వ ఉండే శక్తి డాష్ క్యాలరీలు. ఎన్ని క్యాలరీల శక్తి ఉంటుంది ఒక ఏటీపీలో? ఏడు వేల రెండు వందల క్యాలరీలు ఉంటుంది. అంటే ఏడు పాయింట్ రెండు కిలో క్యాలరీలకు సమానం. ఎందుకంటే కిలో క్యాలరీ అంటే వెయ్యి క్యాలరీలు కాబట్టి. ఏటీపీలో నిల్వ ఉండే శక్తి డాష్ బంధాల రూపంలో ఉంటుంది. అది ఏ రూపంలో ఉంటుంది, ఏ బంధాల రూపంలో ఉంటుంది అంటే ఫాస్ఫేట్, ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అంటున్నాం కదా, అలా ఫాస్ఫేట్ బంధాల్లో ఈ శక్తి ఉంటుందన్నమాట. జీవులన్నింటిలో సాధారణంగా శక్తి విడుదలకై వినియోగించబడే పదార్థం డాష్ గ్లూకోజ్. మనకి శ్వాసక్రియలో గ్లూకోజ్ విడగొట్టబడితేనే శక్తి విడుదలవుతుంది. అన్నిటికీ కూడా మూల పదార్థం గ్లూకోజే. జీవులన్నింటిలో గ్లూకోజ్ ఆక్సీకరణ డాష్ దశలలో జరుగుతుంది. ఎన్ని దశల్లో జరుగుతుంది? రెండు దశల్లో జరుగుతుంది. గ్లూకోజ్ ఆక్సీకరణం చెంది అది విడగొట్టడం వల్లనే శక్తి విడుదలవుతుంది, అదే శ్వాసక్రియ. అది రెండు దశల్లో జరుగుతుంది అనమాట. గ్లూకోజ్ ఆక్సీకరణ మొదటి దశలో అది డాష్గా విడగొట్టబడుతుంది. ఒక గ్లూకోజ్ అణువు అనేది ఏంగా విడగొట్టబడుతుంది? రెండు పైరువిక్ ఆమ్ల అణువులుగా విడగొట్టబడుతుంది అనమాట. ఒక గ్లూకోజ్ అణువు నుంచి మొదటి దశలో రెండు పైరువిక్ ఆమ్లపు అణువులు ఏర్పడతాయి. ఆక్సిజన్ ఉన్నప్పుడు ఈ పైరువిక్ ఆమ్లం డాష్ డాష్గా ఆక్సీకరణ చెందుతుంది. పైరువిక్ ఆమ్లపు అణువులు ఏర్పడగానే ఆక్సిజన్ అందుబాటులో ఉంటే అది ఏంగా ఆక్సీకరణ చెందుతుంది? కార్బన్ డైఆక్సైడ్గా మరియు నీరుగా, అంటే సిఓ టూ ప్లస్ హెచ్ టూఓగా విడిపోతుంది అనమాట. అప్పుడు శక్తి విడుదలవుతుంది. ఆక్సిజన్ లభ్యం కానప్పుడు పైరువిక్ ఆమ్లం డాష్గా మారుతుంది. ఆక్సిజన్ ఉంటేనేమో మామూలుగా కార్బన్ డైఆక్సైడ్ నీరుగా విడిపోతుంది. ఒకవేళ ఆక్సిజన్ లేదనుకోండి అప్పుడు ఏంగా మారుతుంది? అది ఇథనాల్గా కానీ లాక్టిక్ ఆమ్లంగా కానీ మారుతుంది అనమాట. ఈస్టు అలాంటి వాటిలోనైతే ఇథనాల్గా మారుతుంది. కండర కణాల్లో, కండర కణజాలంలో, కండరాలలో ఆక్సిజన్ లభ్యం కానప్పుడు ఇట్లాంటి అవాయు శ్వాసక్రియ జరిపితే లాక్టిక్ ఆమ్లం ఏర్పడుతుంది అనమాట. శ్వాసక్రియలో ఆక్సిజన్ లభ్యం కానప్పుడు పైరువిక్ ఆమ్లం నుండి ఇథనాల్ ఏర్పడే క్రియను డాష్ అంటారు. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, శ్వాసక్రియలో ఆక్సిజన్ లేనప్పుడు పైరువిక్ ఆమ్లము ఇథనాల్గా కానీ లాక్టిక్ ఆమ్లంగా కానీ మారుతుంది అనుకున్నాం. అలా ఇథనాల్గా ఏర్పడింది అంటే ఆ క్రియను ఏమంటారు? కిణ్వనము, ఫెర్మెంటేషన్ అంటాం. తెలుగులో అయితే పులియటం, పులియుట. మనం ఇడ్లీ పిండి, దోశల పిండి ఇవి పులుస్తాయి కదా, దాన్నే కిణ్వనం అంటారు.
తీవ్రమైన వ్యాయామం చేసిన తర్వాత కండరాలలో నొప్పి రావడానికి కారణం డాష్. మనం బాగా పరిగెత్తినా కానీ, ఎక్కువ ఎక్సర్సైజ్ చేసినా, సిట్ స్టాండ్ ఎక్కువ చేసినా కానీ కండరాలు కాళ్ళలో నొప్పులు వస్తాయి మనకి. దానికి కారణం ఏంటి? కండరాలలో లాక్టిక్ ఆమ్లం చేరుట. అంటే మన కాళ్ళ కండరాలలో అవాయు శ్వాసక్రియ జరగటం వల్ల లాక్టిక్ ఆమ్లం విడుదలవుతుందన్నమాట. అది ఆ కండరాల్లో చేరటం వల్ల మనకి కాళ్ళ నొప్పులు వస్తాయి. ఈస్ట్ డాష్ ద్రావణంలో వేగంగా పెరుగుతుంది. ఈస్ట్ అనేది ఒక శిలీంద్రము. అది ఏ ద్రావణంలో బాగా వేగంగా పెరుగుతుంది? గ్లూకోజ్ ద్రావణంలో. గ్లూకోజ్ ద్రావణంలో ఆక్సిజన్ ఉనికిని తెలుసుకోవటానికి ఉపయోగించే రసాయనాలు డాష్. మనం కొన్ని ప్రయోగాలు చేసేటప్పుడు గ్లూకోజ్లో ఆక్సిజన్ తీసేయాల్సి ఉంటుంది. ఆ ఆక్సిజన్ ఉందా ఇంకా ఏమైనా అనేది తెలుసుకోవాలంటే దానికి ఏం కలపాలి అంటే డయాజిన్ గ్రీన్ కానీ జానస్ గ్రీన్ బి కానీ కలపాలి. ఇవి రెండు వర ఒక పిగ్మెంట్స్ అనమాట, వర్ణ వర్ణకాలు. గ్లూకోజ్ ద్రావణంలో ఆక్సిజన్ లేనప్పుడు డయాజిన్ గ్రీను డాష్ రంగుకు మారుతుంది. ఒకవేళ గ్లూకోజ్ ద్రావణంలో ఆక్సిజన్ అంతా తీసేసాం, ఇంకా ఉందా లేదా అనేది తెలియజేయడం కోసం కొంచెం డయాజిన్ గ్రీన్ కలిపామనుకోండి, అప్పుడు అది ఏం రంగుకు మారుతుంది? గులాబీ రంగుకు మారుతుంది. అంతకుముందు నీలి రంగులో ఉన్నదల్లా గులాబీ రంగుకు మారుతుంది, అంటే ఆక్సిజన్ లేనట్టు అనమాట. సున్నపు తేటను పాలవలే తెల్లగా మార్చే వాయువు డాష్. ఇది అందరికీ తెలిసిందే, కార్బన్ డయాక్సైడ్. బేకరీలో రొట్టెల తయారీదారులు పిండికి డాష్ కలుపుతారు. బ్రెడ్ అలాగే కేక్స్ ఇవి తయారు చేసేటప్పుడు అది బాగా పొంగి ఫ్లఫీగా రావాలంటే ఏం కలుపుతారు? దానికి ఈస్ట్ కలుపుతారనమాట. బేకరీల్లో వాడేది ఈస్ట్. చక్కెర ద్రావణంలో ఉన్న ఈస్టు అవాయు శ్వాసక్రియ ద్వారా తయారు చేసే పదార్థం డాష్. చక్కెరలో ఈస్ట్ కలిపినప్పుడు ఈస్టు దానికి అవాయు శ్వాసక్రియ జరుపుతుందనమాట. అప్పుడు ఏం తయారవుతుంది? ఇథనాల్ తయారవుతుంది. అంటే ఇథైల్ ఆల్కహాలే ఇథనాల్ అంటే ఆల్కహాల్ కాబట్టి అదొక విధమైన వాసన వస్తుందన్నమాట. చక్కెర ఈస్ట్ కలిసిన ద్రావణం నుండి ఇథనాల్ను వేరు చేసే ప్రక్రియ. ఈస్ట్ చక్కెర ద్రావణంలో బాగా పెరుగుతుంది అనుకున్నాము, అది అవాయు శ్వాసక్రియ జరిపి ఇథనాల్ని తయారు చేస్తుంది, ఇథైల్ ఆల్కహాల్ని. దాన్ని ఎట్లా వేరు చేస్తారు? ఏ ప్రక్రియ ద్వారా? ఆంశిక స్వేదనం, ఫ్రాక్షనల్ డిస్టిలేషన్ ద్వారా ఆ ఇథనాల్ని వేరు చేస్తారనమాట. ఇథనాల్ డాష్ డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద మరుగుతుంది. అది ముందే మరుగుతుంది, నీటికన్నా ముందు మరగటం వల్ల దాన్ని ఆవిరి రూపంలో బయటికి తీసేస్తారనమాట. డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్. అదే నీరైతే వంద డిగ్రీల దగ్గర కదా మరిగేది. గ్లూకోజ్ను మండించినప్పుడు విడుదలయ్యే పదార్థాలు డాష్. గ్లూకోజ్ను వేడి చేస్తే ఏం విడుదలవుతాయి? కార్బన్ డయాక్సైడ్, నీరు, శక్తి కూడా విడుదలవుతుంది. శారీరక శ్రమ చేసినప్పుడు తగినంత ఆక్సిజన్ లభ్యం కానప్పుడు కండరాలలో డాష్ శ్వాసక్రియ జరుగుతుంది. ఇందాకే చెప్పుకున్నాము, ఎక్కువ ఎక్సర్సైజ్ చేసినప్పుడు కండరాల కణాలకి కావాల్సినంత ఆక్సిజన్ దొరకదు. అప్పుడు ఏం శ్వాసక్రియ జరుగుతుంది? ఆ కణాల్లో అవాయు శ్వాసక్రియ జరుగుతుంది అనమాట. అందుకే లాక్టిక్ ఆమ్లం ఏర్పడుతుంది. కండరాలలో అవాయు శ్వాసక్రియ జరిగినప్పుడు డాష్ ఏర్పడుతుంది, లాక్టిక్ ఆమ్లం. అది కండరాల్లో నిలవ ఉంటే మనకి కండరాల నొప్పులు వస్తాయి అన్నమాట.
ఏకకణ జీవులలో వాయు మార్పిడి డాష్ ద్వారా డాష్ పద్ధతిలో జరుగుతుంది. ఏకకణ జీవులు అంటే ఒకే ఒక కణం ఉంటుంది కాబట్టి వాయు మార్పిడి దాంట్లో దేని ద్వారా జరుగుతుంది, ఏ పద్ధతిలో జరుగుతుంది? శరీర కుడ్యం అంటే దాని చుట్టూ ఉన్న పొర ఉంటుంది కదా, ఆ పొర ద్వారానే జరుగుతుంది. వ్యాపన పద్ధతిలో అంటే బయట నుంచి వాయువులు లోపలికి, లోపల వాయువులు బయటికి వ్యాపన పద్ధతిలో మార్పిడి జరుగుతుంది అనమాట. కీటకాలలోని శ్వాస వ్యవస్థ డాష్. కీటకాల్లో మళ్ళా ఊపిరితిత్తులు ఉండవు, వాటిలో ఉండేది వాయునాళ వ్యవస్థ. వాటి శరీరం అంతా గొట్టాల లాంటి నిర్మాణాలు ఉంటాయి, వాయు వాయునాళాలు అంటారు. ఆ వ్యవస్థని వాయునాళ వ్యవస్థ అంటారు. అన్ని కీటకాల్లో వాయునాళ వ్యవస్థ ద్వారానే శ్వాసక్రియ జరుగుతుందన్నమాట. చేపల వంటి జలచరాలలో శ్వాసక్రియ డాష్ ద్వారా జరుగుతుంది. వీటి కూడా ఊపిరితిత్తులు ఉండవు, ఊపిరితిత్తులు ఉంటే దాంట్లోకి నీళ్లు పోకూడదుగా, అందుకని మొప్పల ద్వారా జరుగుతుంది. దాన్నే బ్రాంకియల్ Respiration లేదా గిల్ Respiration అని పిలుస్తారు ఆ శ్వాసక్రియ పేరు. గిల్స్ అంటే మొప్పలు. చేపలలో ఎక్కువ రక్తకేశ నాళికలు కలిగిన భాగాలు డాష్. ఎక్కువ రక్తం ఎక్కడ పోగబడుతుంది, అది శుద్ధి కావాలి కాబట్టి ఆక్సిజన్ కలవాలంటే ఎక్కడికి చేరాలి, అది మొప్పలకి చేరాలి కాబట్టి మొప్పల్లోనే ఎక్కువ రక్తకేశ నాళికలు ఉంటాయి. చర్మం ద్వారా జరిగే వాయు మార్పిడిని డాష్ అంటారు. కొన్ని జీవులు చర్మం ద్వారా శ్వాసక్రియ జరుపుతాయి. అలాంటి వాయు మార్పిడిని ఏమంటారు? చర్మీయ శ్వాసక్రియ, క్యూటేనియస్ Respiration అంటారు. కప్ప అట్లా జరిపేది. చర్మీయ శ్వాసక్రియ జరిగే జీవులు ఉభయచరాలు అంటే నే నీళ్లలోనూ నేల మీద ఉండగలిగే జీవుల్ని ఉభయచరాలు అంటారు కదా. కప్ప, తాబేలు ఇలాంటి వాటిని చర్మీయ శ్వాసక్రియ జరుపుతాయి అవి చర్మం ద్వారా. కప్పలు డాష్ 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 ద్వారా శ్వాసక్రియ జరుపుతాయి. మూడు రకాలుగా జరపగలుగుతాయి కప్పలు శ్వాసక్రియని. చర్మం ద్వారా, ఊపిరితిత్తుల ద్వారా, ఆస్యగ్రసని కుహరం ద్వారా కూడా జరుపుతాయి. అందుకే కప్ప చర్మం ఎప్పుడు తేమగా తడిగా ఉంటుంది. అట్లాగే మామూలుగా నేల మీద ఉన్నప్పుడు ఊపిరితిత్తుల ద్వారా జరుపుతాయి. ఆస్యగ్రసని కుహరం బకల్ Respiration కూడా జరుపుతాయి అన్నమాట. ఇంకా అది లార్వా దశలో ఉన్నప్పుడైతే మొప్పల ద్వారా కూడా జరుపుతుంది. మొక్కలలో శ్వాసక్రియ డాష్ డాష్ ద్వారా జరుగుతుంది. మొక్కల్లో కూడా శ్వాసక్రియ జరుగుతుంది. వేటి ద్వారా జరుగుతుంది అంటే పత్రరంధ్రాల ద్వారా మరియు వాయు రంధ్రాలు అంటే లెంటిసెల్స్ ద్వారా. పత్రరంధ్రాలు ఏమో ఆకుల మీద ఉంటాయి, ఈ వాయు రంధ్రాలు లేదా లెంటిసెల్స్ అనేవి కాండం మీద వేళ్లలోనూ ఉంటాయి. వేళ్ళు కూడా శ్వాసక్రియ జరుపుతాయి. శ్వాస వేళ్ల ద్వారా శ్వాసక్రియ జరిపే మొక్కలు డాష్. కొన్ని శ్వాస వేళ్ళు అనేవి ప్రత్యేక రకమైన వేళ్ళు అనమాట, మామూలు మొక్కల వేళ్ళు కావు. శ్వాసక్రియ కోసం ప్రత్యేకంగా రూపాంతరం చెందిన వేళ్ల ద్వారా ఇవి శ్వాసక్రియ జరుపుతాయి. ఏ మొక్కలవి? మ్యాంగ్రూవ్ మొక్కలు. మడ అడవుల్లో పెరిగే మొక్కలన్నీ వాటికి అంత చిత్తడి నేల ఉంటుంది కాబట్టి లోపల ఆక్సిజన్ ఉండదు, నీటితో నిండిపోయి ఉంటుంది కాబట్టి గాలి ఉండదు భూమి లోపల, అందుకని ఆక్సిజన్ లభ్యత ఉండదు. దానివల్ల ఒక ప్రత్యేకమైన వేళ్ళు భూమిపైకి వచ్చి వాటి ద్వారా శ్వాసక్రియ జరుపుతాయి. వాటినే శ్వాస వేళ్ళు అంటారు. శ్వాసక్రియ కోసం ప్రత్యేక కణజాలం కలిగి ఉండే మొక్కలు డాష్. కేవలం శ్వాసక్రియ జరపడం కోసమే ప్రత్యేకమైన కణజాలం ఏర్పరచుకున్న మొక్కలు ఆర్కిడ్ జాతి మొక్కలు. ఆర్కిడ్స్లో ప్రత్యేక కణజాలం ఉంటుంది శ్వాసక్రియ కోసం. మొక్కల వేళ్లపై ఉండే సన్నని పీచుల వంటి నిర్మాణాలు డాష్. ఏ మొక్కను మనం పీకి చూసినా కానీ వేరుపైన ఇంకా సన్నని పీచుల లాంటి నిర్మాణాలు ఉంటాయి కదా, వాటిని ఏమంటారు? మూలకేశాలు అంటారు, హెయిర్ రూట్స్. మొక్కల వేళ్లలో డాష్ ద్వారా వాయు మార్పిడి జరుగుతుంది. వేళ్ళు కూడా శ్వాసక్రియ జరుపుతాయి అని చెప్పుకున్నాము. ఆ వాయు మార్పిడి అనేది వేటి ద్వారా జరుగుతుంది? మూలకేశాల ద్వారా జరుగుతుంది.
మొలకెత్తుతున్న మొక్కల దగ్గర ఉంచిన సున్నపు తేట తెల్లగా మారటానికి కారణం డాష్. విత్తనాలు మొలకెత్తుతున్నప్పుడు అక్కడ వాటిని ఒక సీసాలో ఉంచి పక్కన సున్నపు తేట ఉంచినట్లయితే ఆ సున్నపు తేట తెల్లగా మారుతుంది అనమాట. అలా మా ఎందుకు మారుతుంది అంటే మొలకెత్తుతున్న విత్తనాలు జరిపే శ్వాసక్రియలో విడుదలయ్యే కార్బన్ డైఆక్సైడ్. కార్బన్ డైఆక్సైడ్ సున్నపు తేటను పాలవలే మార్చుతుందని చెప్పుకున్నాం కదా. ఈ మొలకెత్తుతున్న విత్తనాలు శ్వాసక్రియ జరిపి కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయి. ఆ కార్బన్ డైఆక్సైడే ఈ సున్నపు తేటని పాలవలే మార్చుతుంది అనమాట. కిరణజన్య సంయోగ క్రియలో డాష్ శక్తి డాష్ శక్తిగా మారుతుంది. కిరణజన్య సంయోగ క్రియ జరగాలంటే సూర్యరశ్మి ఉండాలి. సూర్యరశ్మి నుంచి కాంతి శక్తిని గ్రహిస్తాయి మొక్కలని చెప్పుకున్నాం కదా. కాంతి శక్తి రసాయన శక్తిగా మారుతుంది. సూర్యరశ్మిలో ఉన్నది కాంతి శక్తి, చివరికి అది గ్లూకోజ్ అనేది రసాయన శక్తిగా మారుతుంది. గ్లూకోజ్ ఏర్పాటు చేసుకుంటాయి కదా. కిరణజన్య సంయోగక్రియలో కాంతి శక్తి రసాయన శక్తిగా మారుతుంది. కిరణజన్య సంయోగ క్రియ ఒక డాష్ క్రియ. ఏం క్రియ అది? నిర్మాణాత్మక క్రియ. గ్లూకోజ్ నిర్మించబడుతుంది సరళమైన అకర్బన పదార్థాల నుంచి, అంటే నీరు, కార్బన్ డైఆక్సైడ్ కేవలం వాటి నుంచి సంక్లిష్టమైనటువంటి ఒక గ్లూకోజ్ ఏర్పడుతుంది కాబట్టి నిర్మాణాత్మక క్రియ. శ్వాసక్రియ ఒక డాష్ క్రియ. శ్వాసక్రియ ఏంటి? గ్లూకోజ్ విచ్ఛిన్నం చెంది కార్బన్ డైఆక్సైడ్ నీరు ఏర్పడతాయి కాబట్టి ఇది విచ్ఛిన్న క్రియ. కిరణజన్య సంయోగ క్రియ ఏమో నిర్మాణాత్మక క్రియ, శ్వాసక్రియ విచ్ఛిన్న క్రియ. కిరణజన్య సంయోగక్రియ డాష్లో జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది? క్లోరోప్లాస్ట్లో. ఇది మనం మొదటి వీడియోలో చూసాము. అలాగే కణ శ్వాసక్రియ ఎక్కడ జరుగుతుంది? మైటోకాండ్రియాలో జరుగుతుంది అనమాట. Thank you for watching. ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. దీన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.